రెండు దేశాల పర్యటనలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మొదటగా బ్రూనై చేరుకున్నారు. బ్రూనై చేరుకున్న ప్రధానికి దారుస్సలాం విమానాశ్రయంలో ఘన స్వాగతం లభించింది. బ్రూనై యువరాజు హాజీ అల్ మొహతాది బిల్లాహ్ స్వయంగా విమానాశ్రయానికి వచ్చి ప్రధాని మోదీకి స్వాగతం పలికారు. అనంతరం విమానాశ్రయంలో బ్రూనై సైనిక దళాల గౌరవ వందనం స్వీకరించారు. బ్రూనై దేశంలో పర్యటిస్తున్న తొలి భారత ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ నిలిచారు. ప్రధాని మోదీకి స్వాగతం పలకడానికి ప్రవాస భారతీయులు పెద్ద ఎత్తున దారుస్సలాం విమానాశ్రయానికి తరలివచ్చారు. బ్రూనై దారుస్సలాంలో మొట్టమొదటి ద్వైపాక్షిక పర్యటనను ప్రారంభించానని ఎక్స్ ద్వారా ప్రధాని మోదీ పేర్కొన్నారు. భారత్ బ్రూనై దౌత్య సంబంధాలకు నలభై ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఆ దేశ సుల్తాన్తో సమావేశం కోసం ఎదురుచూస్తున్నట్టు పేర్కొన్నారు. బ్రూనై సుల్తాన్ హాజీ హసనాల్ బోల్కియా రాజకుటుంబ సభ్యులు తమ చారిత్రక సంబంధాన్ని కొత్త శిఖరాలకు చేర్చబోతున్నారన్నారు.